శ్రమ చేయడం వల్ల శక్తి పెరిగింది మాధవ.
కాదు పార్థ, సహాయం చేశావు కనుక శక్తి పెరిగింది. ఎవరికైనా సహాయం చేస్తే సదా శక్తి పెరుగుతుంది. వెళదాం పార్థ.
ఇన్నిన్ని పాత్రలుగా నిన్ను.
అయితే ఇదే నా కుండనపురం. నేను విన్నదానికంటే అంతకంటే ఎంతో సంపన్నంగా ఉంది.
అవును పార్థ, విదర్భ రాజ్యానికి ముఖ్య పట్టణం ఇది. అదిగో అదిగో అక్కడ కనిపిస్తోందే, అదే విదర్భరాజు రాజభవనం.
ముఖద్వారం అక్కడ ఉంది కదా, మనం ఇటువైపు ఎందుకొచ్చాం?
మనం ఇక్కడికి ఎందుకొచ్చామంటే పార్థ, మనం నగరంలోకి ప్రవేశించాలి కనుక. ముఖద్వారం నుంచి వెళ్లలేం మనం. అక్కడ విదర్భ సైనికులుంటారు కదా.
కానీ మాధవ, మీరే అన్నారు కదా మీకు వివాహానికి ఆహ్వానం ఉందని.
వివాహాన్ని వీక్షించడం కోసం ఆహ్వానం కాదు పార్థ, వివాహం చేసుకోమని ఆహ్వానం.
కానీ రాకుమారి రుక్మిణి వివాహం చేదీ రాకుమారుడు శిశుపాలనతో నిశ్చయించారు కదా, సమస్త ఆర్యావర్తానికి తెలుసు.
కానీ రుక్మిణి వివాహం జరిగేది కేవలం నాతోనే. నీకు నా అభినందనలు. మొత్తం ఈ ఆర్యావర్తంలోనే నీకు తప్ప ఇది అన్యులెవరికీ తెలియదు.
తాత్పర్యం?
తాత్పర్యమా? ఇది చదువు పార్థ.
తృత్వా గుణాన్ భువన్ సుందర్ శ్రుత్వాంతే. ఏమిటి?
లేఖ పార్థ, ప్రేమ లేఖ.
ఎవరు రాసింది?
విదర్భ రాకుమారి రుక్మిణి రాసింది.
భువన్ సుందర్ జగతిలో అందరికంటే సుందరుడా? ఎవరు మాధవ?
నేనే పార్థ, ఇంకెవరు?
తన్మే భవాన్ ఖలు పృథా పతిరంగ్ జయాం. మిమ్ము మిమ్ము నేను మనస్ఫూర్తిగా నా భర్తగా స్వీకరించాను. విదర్భాన్ గుప్తా సమ్మేత్య. విదర్భకు మారువేషంలో రమ్మని రాశారు.
అందుకే ఇలా తీసుకొచ్చారా, రాజమార్గాన్ని కాదనుకుని?
మారువేషంలో నగరంలోకి ప్రవేశించాలి పార్థ, వివాహం చేసుకోవడానికి.
మాధవ, ఇలా ఇలా ఆమె తండ్రి స్వయంవరం నిశ్చయించకుండా ఈ విధంగా కన్యను అపహరించడం అన్నది ధర్మమేనా మాధవ?
స్వయంవరం నిశ్చయించారో లేక నిశ్చయించలేదో, ఒక స్త్రీ కోరికకు వ్యతిరేకంగా ఆమెను అపహరించడం అన్నది అధర్మమే అవుతుంది పార్థ. వాస్తవానికి ప్రతి ఒక్క ప్రాణికి తన జీవితాన్ని తన ఇష్టానుసారం జీవించే అధికారం ఇచ్చాడు ఈశ్వరుడు. ఆ స్వాతంత్రాన్ని హరించడం సదా అధర్మమే అవుతుంది పార్థ. ఈరోజు ఆ అధర్మాన్ని రుక్మిణి సోదరుడు చేయనున్నాడు. నేను కేవలం ఒక స్త్రీని అధర్మం నుంచి రక్షించేందుకు వెళ్తున్నాను పార్థ.
అయితే మీరు ఆదేశించండి మాధవ. కేవలం నా వింటినారి ఝుంకారంతో విదర్భ దుర్గాన్ని ఛేదించగలను.
కదా నా భయం అర్జునా, అదే నా భయం. రుక్మిణి ఈ పత్రంలో స్పష్టంగా రాసింది, తన కుటుంబంలోని వారి ప్రాణాలకు హాని జరుగరాదని. యుద్ధం చెయ్యలేం మనం. అయినప్పటికీ పార్థ, మనకు మరో మార్గం ఉన్నప్పుడు అనవసరంగా హింస ఎందుకు చెప్పు? నీవు మారువేషంలో రుక్మిణికి ఈ సందేశం అందించు. తను ఈ పత్రంలో ఏమని రాసిందో ఆ ప్రకారంగానే పార్వతీమాత మందిరంలో నేను ఆమె కోసం నిరీక్షిస్తుంటాను.
మారువేషంలోనా మాధవ? మనం ఏ రూపంలో వెళ్ళాలి?
ఆ వేషం గోపాలుడనవుతాను నేను. నాకెంతో అనుభవం ఉంది గోవుల కాపరిగా.
అయితే నేను మాధవ?